Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ ఆలయమైన భీమేశ్వర స్వామి ఆలయంలో లాంఛనంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆర్జిత సేవలతో పాటు కోడి మొక్కులు ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వామివారిని దర్శించుకొని కోడి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని, ముఖ్యమంత్రిపై శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Sagaram Venkataswamy, market committee chairman Rondi Raju, vice chairman Rakesh తదితరులు పాల్గొన్నారు.
స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు మరియు స్థానిక అధికారులు ప్రత్యేకమైన చొరవతోని ఇవాళ ఐదు వందల దాదాపు vemulawada పట్టణంలో శ్రీ రాజరాజేశ్వర స్వామిని ఐదు వందల కోట్లతోని డెవలప్మెంట్ భాగం చేస్తుర్రు. ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి తప్పకుండా విజయం చేకూర్చాలని కూడా మనవి చేస్తున్నాను. ఎందుకు అంటే ఇటువంటి మహత్తరమైన కార్యక్రమం దాదాపు యాభై నాలుగు సంవత్సరాల తర్వాత అయింది అని అంటే మళ్ళీ ఇప్పుడే డెవలప్మెంట్ అవుతుంది. దాదాపు మళ్ళీ ఐదు వందల సంవత్సరాల దాకా ఉండే విధంగా ఇలా స్థానిక ఎమ్మెల్యే గారు ముందటికి వచ్చి అధికారంగా ఉండదు కాబట్టి పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకమైన చొరవతోని ఇక్కడ డెవలప్మెంట్ భాగంలో ఇలా ఐదు వందల కోట్లు కేటాయించి ఈ డెవలప్మెంట్ చేయడము అనేది తెలంగాణలో అతిపెద్ద వ్యవస్థగా ఇలా భావించాలి. ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి రావడం దాదాపు మూడు రాష్ట్రాలతో మా మహారాష్ట్ర, అస్సాం మరియు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుండి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ధన్యులు కావాల్సిందిగా ఇలా యాత్రికులను కోరుచున్నాను. దీనికి vemulawada పట్టణ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ ఆహ్వానంగా ఉంటారని కూడా భావిస్తూ ఈ డెవలప్మెంట్ కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కూడా భావిస్తున్నాను.
ఈరోజు తెలంగాణలో అతిపెద్ద దేవస్థానమైన రాజరాజేశ్వర స్వామి దేవస్థానం vemulawadaలో ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి గారు కోట్లాది రూపాయలు, వందల కోట్లాది రూపాయలు దేవస్థానానికి డెవలప్మెంట్కు ఇవ్వడం జరిగింది. దానికి మా ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ ఆదిశీన గారి ఆధ్వర్యంలో అతి తొందరలోనే vemulawadaను పెద్ద డెవలప్మెంట్ చేయాలని, లక్షలాది మంది భక్తులు వస్తున్నారు కాబట్టి వారికి సుధా సౌకర్యాలు కల్పించాలని నేను పెద్ద ఆలోచనతోని మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి వారిని ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వదించాలి, ఆ మా ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదించాలి. ఈరోజు కోల కోడే మొక్కులతోని Vemulawada పట్టణ ప్రజలందరితోని పెద్ద ఎత్తున బ్రాహ్మణోత్తులతోని ఇక్కడికి వచ్చి కోయిలు కట్టేసి ఇక్కడ మొక్కులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వచ్చే భక్తులకు కూడా దేవస్థానం వారు రోజు నిత్యం మైక్ అలౌట్ చేయాలి. ఎందుకంటే భీమన్న గుళ్ళనే దర్శనాలు ఉంటాయి కాబట్టి వచ్చే భక్తులకు తెలియదు కాబట్టి రోజు మైక్ అలౌట్ చేయాలని దేవస్థానానికి కోరుతున్నాను. అందరికీ నమస్కారం.
ఈ పుణ్యక్షేత్రానికి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఐదు వందల కోట్లు వెచ్చించి vemulawadaను అభివృద్ధిలే అభివృద్ధి ధ్యేయంగా మలుపుతున్నటువంటి సీఎం గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇది తొందరలోనే అభివృద్ధి జరుగుతుంది. ప్రజలు భక్తులు అధైర్యపడద్దు, ఎందుకంటే మీకు ఇళ్ళనే పుణ్య పుణ్యము అదే పూజలు జరుగుతాయని చెప్ చెప్పుకుంటున్నారు. కొందరు నాయకులు ఏంటి అంటే దర్శనం లేదు అని బంద్ అవుతుందని అనుకుంటున్నారు, కానీ బంధు లేదు. ఇవాళనే పూజా కార్యక్రమం చేసిర్రు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా యథావిధిగా భక్తులు వచ్చి vemulawadaను సందర్శించుకొని అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి సందర్శించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకు నమస్కారం తెలుపుతున్నాను.